పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము మూడవ అధ్యాయము, సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని మనం చదువుదాం. సామెతలు మూడు ఇరవై ఆరు. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన జీవితంలో ఏ పరిస్థితుల్లో అయినా మనము నమ్మదగిన, ఆధారపడదగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది నీ ప్రభు అయిన యేసుక్రీస్తు. లోకంలో మరి ఎవరిని మనం ఆధారపడినా, ఎవరిపై మనం అతిగా ఆధారపడినా మరి అది మనకు ఖచ్చితంగా ఒక వేదనను మిగిలుస్తుంది, ఒక దుఃఖాన్ని కలగజేస్తుంది. కానీ దేవుని మీద ఆధారపడేవాళ్ళు, దేవుణ్ణి ఆనుకుని జీవించేవాళ్ళు నిశ్చయముగా దేవుడు చేసే ఆ గొప్ప మేళ్ళు, ఆ గొప్ప ఆశీర్వాదాలు వారి జీవితాల్లో ఆయన చేస్తూనే ఉంటాడు. అందుకే దావీదు భక్తుడు చెప్తాడు, అరవై రెండవ దావీదు కీర్తన, అరవై రెండవ దావీదు కీర్తన ఏడవ వచనంలో ఆయన చెప్తున్నాడు, నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారం, నా బలమైన ఆశ్రయ దుర్గం, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. కాబట్టి ఆయన చెప్తున్నాడు, నేను దేశానికి గొప్ప రాజైనా కూడా, నా దగ్గర లక్షల మంది సైన్యమున్నా, నా రక్షణకు నా మహిమకు, అనగా నేను పొందుకుంటున్నటువంటి ఘనత, ఈ మేలు, ప్రతి ఆశీర్వాదానికి ఎవరు ఆధారము? దేవుడే కారణం. నా దేవుడే నాకు ఆధారం. హల్లెలూయా. ఆయనే నా ప్రతి పరిస్థితిలో కూడా బలమైన ఆశ్రయ దుర్గం. హల్లెలూయా. నా అన్ని పరిస్థితులు, అన్ని స్థితిగతుల్లో నేను ఎవరిని ఆశ్రయిస్తానంటే నా దేవుణ్ణి ఆశ్రయిస్తాను. ఎందుకంటే ఆయన నా ఆధారం కనుక. ఆయన నా ఆధారమై ఉన్నాడు. హల్లెలూయా. ఆయనను మట్టుకే నేను నమ్ముకొని ముందుకు నడుస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగా. కనుక ఈ దినమున నీవు దేని మీద ఆధారపడుతున్నావు? నీ ఆధారము ఎవరై ఉన్నారు?
నువ్వు దేన్ని నమ్ముకొని మరి ఆ ఆ పరిస్థితిలో మరి నేను నమ్ముకున్నది నాకు సహాయం చేస్తుంది, నేను నమ్ముకున్న నా జ్ఞానం కావచ్చు, మరి నేను నమ్ముకున్న మనుషులు కావచ్చు, మరి ఎవరిని నమ్ముకొని మనిషి అసహ్యపడుతుంటాడు. దేన్ని బట్టి మనం అసహ్యపడుతున్నాం ఈ దినమున? ఆ యొక్క మన మనం యొక్క ఆధారం దేవుడి కాక లోకంలో దేని మీదైనా మనం ఆధారపడినా, మనపై మనము అతిగా ఆధారపడినా కూడా అది మనకు మేలుకరం కాదు. మన జీవితంలో ప్రతి పరిస్థితికి, నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి శోధనకు, ప్రతి సమస్యకు దేవుని దగ్గర ఒక జవాబు. మరి ఆది కాండంలో ఒక స్త్రీ మనం చూస్తాం. ఆమె పేరు హాగరు. ఈ హాగర్ అనే వ్యక్తి ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయంలో మనం చూస్తే తనకు ఒక సమస్య ఏర్పడింది. ఆ సమస్య బట్టి మరి తన ఇంటి నుంచి ఆమెను తరిమి వేయబడింది. ఆ తర్వాత ఆ అరణ్యంలో ఆమె తిరుగులాడుతూ ఉండగా ఆ తిత్తిలో నీళ్ళు అయిపోయినాయంట. ఇరవై ఒకటో అధ్యాయం పదిహేనవ వచనంలో చెప్తుంది, ఆ తిత్తిలో నీళ్లు అయిపోయిన తరువాత ఆమె ఒక పొద కింద ఆ చిన్నవాడిని పడివేసి, ఈ చిన్నవాడిని చావు నేను చూడలేను అనుకొని వింటి మీద దూరం వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుండెను. ఆమె ఎదురుగా కూర్చుండి ఎలుగెత్తి ఏడ్చెను. కాబట్టి ఆమెకు దగ్గర ఉన్నటువంటి ఆ తిత్తిలో నీళ్ళు అయిపోయినాయి, ఎక్కడ పోవాలో అర్థం కావడం లేదు. సమస్యలో కూర్చొని ఆమె ఏం చేస్తుందంట, ఏడవడం ప్రారంభించింది. హాగరు అంటే అర్థం ఏంటంటే సంచరించే సంచరించుట, లేకపోతే యాత్రికురాలు. అంటే జీవితం అంతా ఏంటంటే నెమ్మది లేకుండా ఎక్కడో ఒకటి తిరుగుతూనే ఉంటుంది హాగరు. మరి హాగరుకి ఇంతకుముందు ఒకసారి కూడా మరి తన యజమానురాలైనటువంటి సారై ఆమెను ఆమె ఆమెను బాధ పెట్టినందువల్ల అంతకుముందు ఒకసారి అరణ్యంలో పారిపోయింది. ఇప్పుడు రెండోసారి అరణ్యంలో పారిపోయింది. మరి అప్పుడు దేవుడు ఆమెను దర్శించాడు. ఇప్పుడు కూడా దేవుడు ఆమెని దర్శించబోతున్నాడు. కానీ ఈ హాగరు మనం గమనిస్తే ఆమెకు సమస్య వచ్చినప్పుడు దేవుని మీద ఆధారపడక ఎప్పుడు కూడా ఆమె ఏం చేస్తుందంట, ఎవరో ఒక సహాయం కొరకు చూస్తుంది. తన మీద తను ఆధారపడుతుంది, తన మీద తను అతిశయపడుతుంది. అందుకే తన జీవితం అంతా ఏమైపోయిందంటే సంచార జీవితం అయిపోయింది. ఒక స్థిరత్వం లేదు, ఒక స్థిరమైన జీవితం లేకుండా ఆమె ఎప్పుడు ఏదో ఒక పరిస్థితిలో ఇరుక్కుపోతుంది. మన సరిహద్దులలో మరి నెమ్మది కలగజేయవాడు ప్రభువైన యేసుక్రీస్తు.
ఆయన మీద ఆధారపడకుండా ఈమె ప్రతిసారి ఒక కొత్త సమస్యను ఏర్పాటు చేసుకొని ఆమె ఏం చేస్తుందంట, జీవితం అంతా సంచారమే. అనేక మంది మరి ఈ విధంగా ప్రభువుని ఆధారం చేసుకున్నందువల్ల వారి జీవితంలో సమస్యలు కొని తెచ్చుకొని సంచారం చేస్తుంటారు. ఈ సమస్యల్లోనే సంచారం చేస్తూ ఉంటారు. పోనీ ఆ సమస్యలలో ప్రభువుపై పరిపూర్ణంగా ఆధారపడతారా అంటే పరిపూర్ణంగా ఆధారపడరు. హాగరు లాంటి వాళ్ళు. హాగరు ఏమైపోయింది, పరిపూర్ణంగా ఆ సమస్యను తీసుకొని దేవుని యొద్దకు రాకుండా అక్కడ ఎలుగెత్తి ఏడవడం ప్రారంభిస్తుంది. చాలా మందికి ఎట్లుంటుందంటే సమస్యను ప్రభు యొద్దకు తీసుకొచ్చినప్పుడు, ప్రభువు మీద మనం ఆధారపడినప్పుడు దానికి నిశ్చయంగా దేవుని యొద్ద నాకు ఒక విడుదల దొరుకుతుంది అనే ఆ నిరీక్షణ లేని వారిగా సమస్యలో కనబరుస్తారు. కానీ ఇక్కడ హాగరు ప్రభు వైపు చూడలేదు, కానీ ఆమె యొక్క కుమారుడు ఇష్మాయేలు. ఇష్మాయేలు అంటే అర్థం ఏంటంటే దేవుడు వినును, దేవుడు వింటాడు అనే పేరు. కాబట్టి ఈమె కుమారుడైన ఇష్మాయేలు ఏం చేస్తున్నాడంట, ఇష్మాయేలు ప్రార్థన చేస్తున్నాడంట. పదిహేడో వచనం చెప్తుంది, ఇరవై ఒకటి ఆది కాండం ఇరవై ఒకటి పదిహేడులో దేవుడు ఆ చిన్నవాని మొర వినెను అంటది. హల్లెలూయా. కాబట్టి పెద్దదైనటువంటి హాగరు, తల్లి అయినటువంటి హాగరు ఆడ ప్రార్థన చేయడం లేదు, కానీ చిన్నవాడైనటువంటి ఇష్మాయేలు ప్రార్థన చేశాడంటే ఎటువంటి ప్రార్థన అంటే మరి తన అవసరతను తీర్చడానికి ఆకాశం నుండి దేవుని దూత దిగి వస్తుంది. హల్లెలూయా. ఆకాశం నుంచి దేవుని దూత దిగి వచ్చి ఆ చిన్నవాని మొరను దేవుడు విన్నాడు అని చెప్తుందంట. హల్లెలూయా. దేవుడు ఆ చిన్న మొర చిన్నవాని మొర విని అప్పుడు వాక్యం చెప్తుంది, అప్పుడు దేవుని దూత ఆకాశం నుండి హాగరుని పిలిచి, హాగరు నీకేమొచ్చింది, భయపడకుము, ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరం వినున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఆ పరిస్థితిలో దేవుని మీద ఆధారపడిన వ్యక్తి ఎవరు? ఆధారపడాల్సింది హాగరు. కానీ హాగరు దేవుని మీద ఆధారపడలేకపోతుంది. కానీ ఆమె కుమారుడైనటువంటి ఇష్మాయేలు పేరుకు తగ్గట్టు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వింటున్నాడంట. కానీ హాగరు పరిస్థితి ఏంటి? ఆమె సంచరిస్తుంది, యాత్రికురాలు, తిరగడమే తిరగడమే జీవితకాలం అంతా. ప్రభువు మీద ఆధారపడనంత వరకు మన జీవితం ఎట్లుంటుందంటే, అంటే ప్రభువు మీద సంపూర్ణమైన ఆధారం, పూర్తిగా దేవునికి పరిస్థితులు అప్పగించినప్పుడు అప్పగించినంత వరకు మనం కూడా తిరుగుతూ ఉంటాం.
మన జీవితాలు యాత్రికుల్లా తిరుగుతూ ఉంటాం. జీవితం అంతా తిరిగి తిరిగి అలసిపోతూ ఉంటాం, అలసిపోతూ ఉంటాం. అలసిపోయి మనకు అలసట వచ్చిన తర్వాత, మనము బలహీనమైన తర్వాత అప్పుడు మనకు దేవుని జ్ఞాపకం వస్తుంటాడు కొంతమంది. మరి పరిశుద్ధ గ్రంథంలో ఒక స్త్రీ ఉంటుంది. ఆమె కూడా తన అనారోగ్యాన్ని బట్టి అనేక స్థలాలకు వెళ్ళిందంట. తిరిగింది, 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 ఆఖరికి తనకు ఉన్నదంతా ఖర్చు పెట్టుకుందంట. మార్కు సువార్త మరి మార్కు సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు ఇక్కడ వాక్యం చెప్తుంది. పన్నెండేళ్ల నుంచి రక్తస్రావం రోగం కలిగిన ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తన కలిగినదంతా వ్యయం చేసుకొని ఏమాత్రం ప్రయోజనం లేక మరింత సంకటపడెను. మరింత సంకటం, కష్టానికి అధికమైన కష్టం, సమస్యకు అధికమైన సమస్య. మరి ఎంతకాలం పడిందంటే ఈమె ఈమెకు బుద్ధి రావడానికి పన్నెండు ఏళ్ళు టైం పట్టింది. పన్నెండు సంవత్సరాలు ఏమనుకునింది, నా దగ్గర డబ్బు ఉంది, నేను ఎక్కడి దగ్గర ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు బాగవుతుంది, నేను దేవుని మీద ఆధారపడాల్సిన అవసరం లేదు, దేవుని ఎదుట నా సమస్యను తీసుకొని రాను, నేను నా పరిస్థితికి నా జ్ఞానాన్ని బట్టి నేను దాని యొక్క దానికి సొల్యూషన్ వెతుక్కుంటాను అని మరి వైద్యుల దగ్గరికి, అనేక వైద్యుల దగ్గర వెళ్ళి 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 ఏమైంది, తిప్పలు పడిపోయింది. సమస్తము ఖర్చు అయిపోయి ఏమి ప్రయోజనం లేని సమయంలో ఆమెకు దేవుని గురించి వినే అవకాశం వచ్చిందట. హల్లెలూయా. మరి ఆమె ఎప్పుడైతే యేసయ్య గూర్చి వినిందో, నేను ఆయన వస్త్రము చెంగు మాత్రం ముట్టితే బాగుపడతానని చెప్పి జన సమూహంలో వెనక నుంచి వచ్చి ఆ యేసయ్య వస్త్రాన్ని ముట్టిందంట. వాక్యం చెప్తుంది ఇరవై తొమ్మిదో వచనంలో, వెంటనే ఆమె రక్తధార కట్టెను, కనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని ఆమె గ్రహించుకుంది. వెంటనే వెంటనే దేవుని దగ్గర నీ ప్రతి సమస్యకు వెంటనే జవాబు దొరుకుతాయి. మనము దేవుని యొద్దకు తిరగాలి, దేవుని మీద ఆధారపడాలి. నాకున్నదంతా ఖర్చు అయ్యేంత వరకు నేను దేవుని వైపు తిరగనన్నప్పుడు దేవుడు కూడా అదంతా ఖర్చు అయ్యేంత వరకు దేవుడు చూస్తాడు. మనకున్నటువంటి అహం కరిగిపోవాలా, మనకున్న అతిశయం కరిగిపోవాలా, దేవుని యొద్దకు రాకుండా ఉన్నటువంటి ఆ మూఢ స్వభావం కరిగిపోవాలా. అంత మన నేను అనుకున్నటువంటి స్వభావం అంతా కరిగేంత వరకు ప్రభు కూడా చూస్తాడు.
ఇవంతా కరిగిపోయిన తర్వాత అంతా ఖర్చు అయిపోయి ఏ ప్రయోజనం లేనప్పుడు మనం ఏం చేస్తాం? దేవా నువ్వే ఆధారం అంటాం. దేవుడు అంటాడు, ఇవన్నీ ఉండేటప్పుడే నా మీద ఆధారపడి ఉంటే ఇంత నష్టం వచ్చేది కాదు కదా. ఇవన్నీ ఉన్నప్పుడే నువ్వు నన్ను వెతుకు, నా యొద్దకు రా. అప్పుడే అన్నీ ఉన్నప్పుడే నువ్వు నన్ను వెతుకుంటే ఇంత నష్టం నీ జీవితంలో వచ్చేది కాదు. హల్లెలూయా. మనం కూడా హాగరులాగా సంచరిస్తున్నామా? హాగరులాగా తిరుగుతున్నాం. జీవితం అంతా తిరగడమే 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 తిరగడమే, ఆ సమస్యల్లోనే తిరుక్కుంటూ ఆ సమస్యల్లో దేవునిపై ఆధారపడి మరి కాలు చిక్కబడకుండా నిన్ను కాపాడుతానని చెప్పి ప్రభు వాగ్దానం ఇస్తున్న ప్రభువు మీద ఆధారపడకుండా మనం తిరుగుతూ ఉన్నామా? మన పరిస్థితుల్లో నుంచి ఇంకా కఠినమైన పరిస్థితుల్లోకి మనం వెళ్తామే కానీ ప్రభువు వైపు మనం తిరగనంత కాలము నెమ్మది మనకు దొరకదు. ఎప్పుడైతే ఈ చిన్నవాడు ప్రార్థన చేస్తున్నాడో, మరి హాగరు ఆ విషయంలో చిన్నవాడైనటువంటి ఇష్మాయిల్ ప్రార్థన చేస్తున్నాడో, పరలోకం నుంచి దేవుని దూత మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నీకేమొచ్చింది హాగరు? నేను ఈ చిన్నవాని మొర విన్నాను అంటున్నాడు. హల్లెలూయా. నీ ప్రార్థన నేను వినలేదు, కానీ నువ్వు నీ సమస్యను బట్టి నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేయలేదు, నా దగ్గరకు వచ్చి నువ్వు కన్నీరు కార్చలేదు, కానీ ఈ చిన్నవాడు నడే వీడు ప్రార్థన చేశాడు. హల్లెలూయా. కొన్ని కొన్నిసార్లు చిన్నవారి ద్వారా దేవుడు మనకు బుద్ధిని ఇస్తాడు. వారు చేసే ప్రార్థన చేసినప్పుడు అప్పుడన్నా మనం మారాలని దేవుడు మనకు తెలియపరుస్తాడు. ఇక్కడ హాగరుతో కూడా దేవుడు అదే మాట చేస్తున్నాడు. నీ ప్రార్థన నాకు వినపడలేదమ్మా, నీ చిన్న పిల్లవాడు ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయంలోకి మనం మళ్ళా వెళ్తే ఆ చిన్నవాడిని స్వరం విని దేవుడు ఏం చేస్తున్నాడు? మరి ఆ చిన్నవాడిని ఆశీర్వదించాడంట. నీవు లేచి చిన్నవాడిని లేవనెత్తి నీ చేతి పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా నేను చేయబోతున్నాను అంటున్నాడు. అంతేకాకుండా పంతొమ్మిదో వచనంలో దేవుడు చెప్తున్నాడు, దేవుడు ఏం చేశాడంట? దేవుడు ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. హల్లెలూయా. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. హాగరు తన సమస్యను బట్టి మరి పొందుకోవాల్సిన ఆశీర్వాదము సమీపంలో ఉన్నా కూడా ఆమె చూడలేకపోయింది.
అక్కడే ఆమెకు తాగడానికి నీళ్లున్నాయి, అక్కడే ఆమెకు ఆశీర్వాదం ఉంది. కానీ దేవుడు ఆ కళ్ళు తెరిచేదాకా ఆమెకు కళ్ళు కనపడడం లేదు. అంటే కళ్ళు ఏమైపోయినాయి? దేవుడు దేవుని యొద్దకు రానందువల్ల కళ్ళు మూతపడిపోయినాయి. కళ్ళు ఆశీర్వాదాన్ని చూడలేనంతగా మూతపడిపోయినాయి. చాలామంది జీవితాలు అట్లా ఆశీర్వాదం అనుభవించలేనటువంటి మూత. ఎందుకంటే ప్రభుతో సహవాసం లేనందువల్ల, ప్రభువుకి ప్రార్థించి ప్రభువుకి ప్రభు యొద్దకు వారి పరిస్థితులన్నీ తీసుకురానందువల్ల కళ్ళు మూత వేయబడి ఉంటాయి. కాబట్టి వారి ఆశీర్వాదం వాళ్ళకి వాళ్ళ దగ్గర ఉన్నా కూడా వాటిని పొందుకోలేనంత దరిద్రతలో ఉంటారు. పొందుకునే ఆ జ్ఞానం కూడా వాళ్ళకి కలగదు. జాగ్రత్త. హాగరు లాంటి జీవితం మనకి ఎప్పుడూ నష్టాన్ని తీసుకొస్తుంది. మనము ఈ యొక్క ధనవంతురాలు ఆయన స్త్రీ లాగా మనం ఉంటే మనం ఉన్నదంతా కోల్పోతాము. చిన్నవాని యొక్క ప్రార్థన వలె మనము ప్రభువు మీద ఆధారపడుతూ ప్రభువుకి మన పరిస్థితి తెలియచేస్తూ మనం ఎప్పుడైతే మొరపెడతామో ఆ చిన్న ప్రార్థనకు దేవుడు ఏం చేస్తాడు? పరలోకం నుంచి సహాయం పంపిస్తాడు. హాగరు కళ్ళు తెరిచినట్లు మన కళ్ళు తెరుస్తాడు. నీ పరిస్థితిలో నీకు దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క కాపుదల లేదా దేవుని యొక్క దీవెనకరమైన మార్గము చూడలేనటువంటి కన్నులుగా మన కన్నులు ఉన్నట్లయితే ఆ కళ్ళును యేసయ్య తెరుస్తాడు. హల్లెలూయా. ఆ కళ్ళును తెరిచినప్పుడు అప్పుడు మనకు అరే ఈ పెద్ద సమస్య అనుకున్నాము, ఈ పెద్ద సమస్యకు దేవుడు ఇంత సులువైనటువంటి జవాబునిస్తున్నాడే, నన్ను ఇంతగా దీవిస్తున్నాడని మనం ఆశ్చర్యపోతాం. హల్లెలూయా. కాబట్టి నువ్వు ఆధారపడదగినటువంటి దేవుడు నీకు సమీపంలో ఉన్నాడు. ఎంతకాలపు సమస్యలైనా, దీర్ఘకాలపు వ్యాధులైనా, శోధనలైనా, పోరాటాలైనా అన్నిటికీ ముగింపు యేసయ్య దగ్గర ఉంది. ఆ పన్నెండేళ్ల రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ యేసయ్య మాట విన్నట్లు ఈరోజు నీ పరిస్థితికి యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నీ సమస్యకు నేను జవాబిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. ఇక్కడ కూడా ఆ ఇష్మాయేలు నీళ్లు తాగిన తర్వాత దేవుడు ఏం చేసినాడంట, ఇరవై వచనం చెప్తుంది, ఇరవై ఒకటి ఇరవై, దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉండెను అంటుంది దేవుని వాక్యం. హల్లెలూయా. ప్రార్థించే వారికి దేవుడు తోడై ఉంటాడు. దేవుని మీద ఆధారపడే వారికి దేవుడు తోడై ఉంటాడు.
తమను తాము తగ్గించుకొని దేవుని యొద్దకు వారి పరిస్థితిని ప్రతిరోజు తీసుకొచ్చి మరి ప్రభువుకు అప్పగించి ప్రభువు యొక్క నడిపింపు కొరకు ఎదురు చూసే వారికి దేవుడు ఖచ్చితంగా తోడుగా ఉంటాడు. హల్లెలూయా. దేవుడు తోడుగా ఉన్నాడు. ఒక వ్యక్తికి దేవుడు తోడుగా ఉన్నాడంటే అతడు ఖచ్చితంగా అతను ఎక్కడున్నా దీవించబడతాడు. ఇష్మాయేలు కూడా అక్కడ ఏం జరిగింది? దేవుడు ఆ చిన్నవానికి తోడై ఉన్నప్పుడు అతనికి ఏమైందంటే తెలుసా? వాక్యం చెప్తుంది, అతడు పెరిగి పెద్దవాడై ఆ అరణ్యంలో కాపురం ఉండి వీలుకాడయ్యాడు. హల్లెలూయా. ఎక్కడున్నాడు? ఆయన పెద్ద పట్టణంలో లేడు ఇష్మాయేలు. ఆ అరణ్యంలో హాగరు ఇష్మాయేలు ఉండి దేవుడు తోడై ఉన్నందువల్ల హాగరు ఇష్మాయేలు గొప్పవాడైపోయి మంచి వీలుకాడైపోయాడట. హల్లెలూయా. దేవుడు తోడై ఉంటే నువ్వు అరణ్యంలో ఉన్నా, ఎడారిలో ఉన్నా, సమస్యల వలయంలో నువ్వు ఉన్నా నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు, నీకు విడుదల దొరుకుతుంది, నీకు మేలు కలుగుతుంది. హల్లెలూయా. సరి చేసుకోవాల్సింది సరి చేసుకొని మనం ప్రభువు మీద ఆధారపడే వారిగా ఉండాలి. మనము హాగరు వలె తిరుగుతూనే ఉంటాను, ఆ రక్తస్రావం కలిగిన స్త్రీ వలె నేను తిరుగుతూనే ఉంటాను, దేవుని మీద మరి అవసరమైనప్పుడు ఆధారపడతాను, లేకపోతే దేవునికి దేవునికి మొరపెట్టే అనుభవం నాకు ఉండదు, లేదా సంపూర్ణంగా దేవుని మీద ఆధారపడే అనుభవం నాకు ఉండదు అన్నప్పుడు దేవుడు పన్నెండేళ్ళు సమస్య ఎదుర్కొంటావా, లేకపోతే జీవితకాలం సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటావా? సరే ఎదుర్కొంటూనే ఉండు అని చెప్పి దేవుడు ఏం చేస్తాడు? మనకు మనకు సమయం ఇస్తూ ఉంటాడు. అన్నీ కోల్పోయిన తర్వాత ఏమీ లేనప్పుడు అప్పుడుకైనా మనకు తెలివి వస్తుంది. మరి ఆ పరిస్థితి మనకు రాకముందే మనకు ఆధారముగా ఉండడానికి ప్రభువు మనకు ఎప్పుడు తోడుగా ఉన్నాడు. ఈరోజు కూడా దేవుడు నీతో చెప్తున్నాడు, నేను నీకు ఆధారంగా ఉంటాను, నీ ప్రతి పరిస్థితిలో నేను తోడైండి నిన్ను విడిపిస్తాను. నీ జీవితము అరణ్యంలాగున్నా కూడా అరణ్యంలో నేను నిన్ను ఆశీర్వదించగలను అంటున్నాడు. హల్లెలూయా. నువ్వు అన్ని అనుకూలమైన స్థలంలో ఉంటేనే నిన్ను ఆశీర్వదిస్తానని కాదు. దేవుడు అనుకుంటే ఏమీ లేని స్థితిలో దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. అన్ని సమస్యల మధ్యలో దేవుడు నిన్ను గొప్పగా ఘనపరుస్తాడు. యోసేపు చూడండి, యోసేపు బానిసగా అమ్మివేయబడి మరి చెరసాల్లో బంధించబడి అన్ని ఏ మేలు అతనికి పొందే అవకాశం లేనప్పుడు దేవుడు ఒక్కసారిగా అతను లేవనెత్తి మరి దేవుడు ప్రధానమంత్రిగా ఆయన చేస్తున్నాడు ఫరో దగ్గర. హల్లెలూయా. దేవుడు ఏదైనా చేయగలడు, కానీ దేవుని మీద ఆధారపడనంత వరకు దేవుడు ఏమీ చేయడు. దేవుని మీద ఆధారపడండి, ప్రభు యొద్దకు రండి.
దేవుడు ఆయన మీద ఆధారపడాలనే నీ జీవితంలో పరిస్థితులు అనుమతిస్తాడు. కాబట్టి మనం మార్చుకొని ప్రభు మీద ఆధారపడినప్పుడు నిశ్చయంగా ప్రతి పరిస్థితి మనకు ఆశీర్వాదంగా మారుతుంది. దేవుడు అట్టి కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేంగల మా తండ్రి, కృప కలిగిన దేవ, ఇదిగో తండ్రి, హాగరు ఆయన పేరుకు తగినట్టు మరి సంచారం చేస్తూనే జీవించింది. జీవితం అంతా కూడా మరి సంచారకురాలు. అదేవిధంగా పన్నెండేళ్ళ రక్తస్రావం కలిగిన స్త్రీ కూడా తన జీవితం అంతా సమస్య నుంచి బయటికి వచ్చేందుకు దేవుని ఎదుగు రాక సంచారం చేస్తూనే ఉండింది. నేను అదేవిధంగా మా జీవితాలు మేము చాలాసార్లు ప్రభు యొద్దకు రాక సంచారం చేస్తూ చేస్తూ అలసిపోతున్నాం. అయినా ప్రభువు మీద మేము ఆధారపడాలని మీరు తెలియజేస్తున్నందుకు స్తోత్రం. చిన్నవాని మొర, ఇష్మాయేలు మొర విని అరణ్యములో అతన్ని ఆశీర్వదించినట్లు మా సమస్యలలో మీరు మమ్మల్ని లేవనెత్తే దేవుడు, మాకు నైనా చీకటిలో నుంచి వెలుగు పుట్టించగలిగిన గొప్ప దేవుడు మీరై ఉన్నందుకు స్తోత్రాలు. ఈ దినము నైనా ఈ ఉదయ కాలంలోనే మేము మార్చుకోవాల్సినవి మార్చుకొని నైనా నీ మీద ఆధారపడి నీ యొద్ద నుంచి ఒక అద్భుతమైన జవాబు పొందుకునేందుకు నైనా మాకు కృపను అనుగ్రహించమని, మా అరణ్యము మాకు ఆశీర్వాదకరంగా మార్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.